CC live ఛానల్కు స్వాగతం. ఈరోజు యొక్క ప్రత్యేక కార్యక్రమం ఏంటంటే, మనము నెల్లూరులోని కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మహిళలకు ఆ, శిక్షణ ఇచ్చి, సర్టిఫికేట్ ఇచ్చి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే విధంగా ఇక్కడ ప్రోగ్రామ్ అయితే చేస్తూ ఉన్నారు మేడం గారు. ఆ, అడ- అడిగి తెలుసుకున్నాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
చెప్పండి మేడం.
నా పేరు సుజాత. నేను ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రంలో గృహ విజ్ఞాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము మహిళలకు, చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలు, అలాగే బాలింతలకు, కిషోర బాలిక కిషోర బాలికలకు సంబంధించినటువంటి శిక్షణా కార్యక్రమాలు అనేటివి నిర్వహిస్తూ ఉంటాము. వాళ్ళకి వివిధ రకాలైనటువంటి శిక్షణలు అందించి వాళ్ళకి స్వయం ఉపాధిని పెంపొందించుకునేటువంటి ఉపాధి అవకాశాలు అనేటివి కల్పిస్తూ ఉంటాము. ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎఫ్ఎస్ఎస్ఐ సర్టిఫికేషన్, అలాగే బ్యాంకు ద్వారా రుణ సహాయం ఎలా తీసుకోవాలి అనే దాని మీద కూడా మేము అవగాహన మరియు శిక్షణా కార్యక్రమాలు అనేటివి నిర్వహిస్తూ ఉన్నాము. గత రెండు సంవత్సరాలుగా మేము మా కృషి విజ్ఞాన క- కృషి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించినటువంటి శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొనే పాల్గొని వివిధ రకాలైనటువంటి స్వయం ఉపాధి మార్గాలు పొందినటువంటి మహిళలు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే చిరుధాన్యాలతో బేకరీ ఉత్పత్తులు, చిరుధాన్యాలతో విలువ ఆధారిత పదార్థాలు, స్నాక్స్ ఐటమ్స్ తయారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ మిక్సర్స్ అని చెప్పి చాలా పాపులరైజ్ కూడా చేసుకో ఉన్నారు. ఇదే కాకుండా నెల్లూరు జిల్లాలో ఆక్వా రైతులు అనే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అలాగే ఆక్వా ప్రోడక్ట్స్, రొయ్యలు మరియు చేపలతో ఊరగాయల తయారీ కానీ, పొళ్ళు తయారీ కానీ చ- తయారు చేయడం అనేది నేర్పించడం జరిగింది. దానిలో కూడా స్వయం ఉపాధిని పొందుతూ ఒక ఐదు మంది మహిళలు అనేది ఎంటర్ప్రీనియర్స్గా డెవలప్ అయి ఉన్నారు. ఇవే కాకుండా మేము మా కృషి విజ్ఞాన కేంద్రం తరపు నుంచి కొద్దిమంది మహిళలకు స్వయం ఉపాధి కోసం అని చెప్పి పల్వరైజర్స్, సోలార్ డ్రయర్స్ అనేవి కూడా ఇవ్వడం అనేది జరిగింది. దాని ద్వారా ఏంటంటే గ్రామీణంలో ఉండేటువంటి మహిళలు వాళ్ళ చుట్టుపక్కల లభించేటువంటి మునగాకు కావచ్చు, కరివేపాకు, పుదీనా ఇలాంటి ఇటువంటి ఆకుకూరలన్నీ కూడా చౌకగా తీసుకొని వాటిని ఎండబెట్టి వాటి ద్వారా విలువ ఆధారిత పదార్థాలు అంటే వివిధ రకాలైనటువంటి పొడులు తయారు చేసుకొని అమ్ముతూ ఉన్నారు. అదే కాకుండా సోలార్ డ్రయర్ ద్వారా డ్రైడ్ ప్రోడక్ట్స్ అనేవి పొడులు చేసి, ఉదాహరణకు టమోటాలు చౌకగా లభించినప్పుడు కానీ, ఇతర కూరగాయలు, ఆకుకూరలు చౌకగా లభించినప్పుడు వాటిని తీసుకొని సోలార్ డ్రయర్లో డ్రైయింగ్ చేసి చేసి వాటిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకొని వివిధ రకాలైనటువంటి వివి విలువ ఆధారిత పదార్థాలు తయారు చేస్తూ మార్కెటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అలాగే పల్వరైజర్స్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే రాగులు కానీ లేదా వివిధ రకాలైనటువంటి చిరుధాన్యాలతో బ్రేక్ఫాస్ట్ మిక్సర్స్ తయారు చేస్తూ ఉన్నారు. అలాగే అనుబంధ ఆహార పదార్థాలైనటువంటి ఈ న్యూట్రీ మాల్ట్ కానీ, మిల్లెట్ మిక్సర్స్ కానీ, ఈ రాగి జావా ఇలాంటి ఇటువంటి విలువ ఆధారిత పదార్థాలు తయారు చేసి వాళ్ళు స్వయం ఉపాధిని పెంపొందించుకుంటూ ఎంటర్ప్రీనియర్స్గా డెవలప్ అయ్యి మిగిలిన వాళ్ళకు కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇవే కాకుండా టెక్నికల్ ప్రోగ్రాంలో కూడా మేము కొబ్బరితో విలువ ఆధారిత పదార్థాల తయారీ, అలాగే చాక్లెట్ వేఫల్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఏంటంటే మామూలుగా రాగి ఇలాంటి చిరుధాన్యాలు డైరెక్ట్గా తీసుకోమంటే ఆహారంలో చేర్చడం అనేది కష్టమవుతుంది. సో అటువంటి పిల్లలకి వాళ్ళు ఇష్టంగా తినే విధంగా స్నాక్స్ రూపొందించి దానిలో కూడా కొంచెం ఎక్కువ విలువ జోడించి వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో హై న్యూట్రిషన్ న్యూట్రిషన్ ఉండే విధంగా పోషక విలువలు చేర్చి విలువ ఆధారిత పదార్థాల మీద శిక్షణ ఇచ్చి దానిలో ఎంటర్ప్రీనర్స్ని డెవలప్ చేసి సక్సెస్ఫుల్గా వాళ్ళు వాళ్ళ యూనిట్స్ అనేవి రన్ చేసుకుంటూ ఉన్నారు. ఇదే విధంగా ఎవరైతే రైతులు కానీ లేకపోతే రైతు మహిళలు కానీ మాకు వివిధ రకాలైనటువంటి సాంకేతికత మీద కావాలి, అవగాహన కావాలి, శిక్షణ కావాలి అన్న దాని మీద కూడా మేము కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ సంవత్సరం కొత్తగా మనకి ఎక్కువ పూలు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఆ పూలను ఏంటంటే వాడిపోయిన తర్వాత పడేస్తూ ఉంటారు. అలా కాకుండా పూల నుంచి కూడా కొత్తగా రెజిన్ ఆర్ట్ వర్క్ అని చెప్పి దాని నుంచి వివిధ రకాలైనటువంటి గృహోపకరణాలు తయారు చేసుకోవడము, వివిధ రకాలైనటువంటి అలంకరణ వస్తువులు తయారు చేసుకోవడము, దాని నుంచి సహజ సిద్ధ రంగులు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనే దాని మీద శిక్షణ కూడా నిర్వహించబోతున్నాము. ఇలా ఎవరైతే అడాలసెంట్ గర్ల్స్ కానీ లేకపోతే మహిళలు కానీ ఎంటర్ప్రీనర్స్గా డెవలప్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకంతా కూడా మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు
కృషి విజ్ఞాన కేంద్రంలో ట్రైనింగ్ తీసుకోవాలంటే వాళ్ళు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలా? మరి వాళ్ళు అంటే నెల్లూరు ఏ ఏ ప్రాంతాల నుంచి వాళ్ళు స- తీసుకునే అవకాశం ఉంటుంది?
శిక్షణ ఈ నెల్లూరు జిల్లాలో ఎవరైనా తీసుకోవచ్చు సార్, ఇబ్బంది లేదు. క్వాలిఫికేషన్ అంటూ ఏమి అవసరం లేదు దానికి. వాళ్ళు శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ మేము ఉచితంగానే అందిస్తూ ఉంటాము. వొకేషనల్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. అంటే three days programme, five days programme, అంటే ప్రోగ్రామ్ని బేస్ చేసుకొని చేస్తూ ఉంటాము. ఉదాహరణకు పళ్ళతో విలువ ఆధారిత పదార్థాలు అలా తయా జామ్లు, జెల్లీస్ అవన్నీ తయారు చేయడానికి ఒక త్రీ డేస్, ఇప్పుడు పూలతో ఉత్పత్తులు అంటే ఒక ఐదు రోజుల నుంచి ఏడు రోజులు అలా శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. సరే, ఔత్సాహికంగా ఉన్నటువంటి మహిళలు కానీ, స్కూల్ డ్రాప్అవుట్స్ ఉన్నటువంటి కాలేజ్ గర్ల్స్ కానీ, ఎవరైనా సరే గ్రామీణ నుంచి కానీ ఉత్సాహంగా ఉండే వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని శిక్షణ తీసుకోవచ్చు. వాళ్ళు ఎంటర్ప్రీనియర్స్గా డెవలప్ అవ్వాలి అంటే చాలామందికి అవగాహన లేదు సార్. ఏ విధంగా బ్యాంక్ లోన్స్ తీసుకోవాలి, ఏ విధమైనటువంటి స్కీమ్స్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి అన్నది చాలామందికి అవగాహన లేదు. సో మేము దాని మీద కూడా అవగాహన కల్పించి వాళ్ళకి ఏ ఏ మిషనరీస్ అవైలబుల్గా ఉన్నాయి, ఎక్కడ ఏంటి అన్నది కూడా వాళ్ళకి కంప్లీట్ సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఆ, మేడం, ఇప్పుడు ఆ, మన దగ్గర శిక్షణ తీసుకున్న తర్వాత వాళ్ళకి మన సంస్థ నుంచి ఏమన్నా మీకు సర్టిఫికేట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఆ సర్టిఫికేట్ వల్ల వాళ్ళు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకునేదాన్ని కానీ అంటే కుటీర పరిస్థితి.
మేము వొకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత సర్టిఫికేట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్స్ని వాళ్ళు బ్యాంకర్స్ దగ్గరికి అలా వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు దాన్ని చూపించి కూడా వాళ్ళు లోన్స్ అనేవి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట వొకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్.
ఇది మనం చూసాం కదా, ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రంలో మహిళలకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే దానికోసము ప్రభుత్వము ఈ యొక్క మంచి సదవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. నమస్కారం.